రెండు వేల ఇరవై నాలుగు అమెరికా ప్రెసిడెంట్ ఎలక్షన్స్లో ట్రంప్ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశాడు. అదే హెచ్ వన్ బి వీసాలో మేజర్ చేంజెస్ని తీసుకురాబోతున్నట్టు ప్రకటించాడు. దాంతో అమెరికాలోని దాదాపు ఏడున్నర లక్షల మంది ఇండియన్స్ అమెరికాని వదిలి వెళ్లేలా చేయబోతున్నాడు అని అమెరికన్ లా మేకర్స్ చెప్తున్నారు. అండ్ ప్రతిసారి లాగానే యాంటీ ఇమిగ్రేషన్ పాలసీతో ట్రంప్ ఓటు బ్యాంక్ని అట్రాక్ట్ చేయబోతున్నాడు అని అర్థమవుతుంది. అయితే లాస్ట్ టైం కంటే ఎక్కువగా ఈసారి మన ఇండియన్స్ దీనికి పెద్ద మొత్తంలో బలవబోతున్నారు. సో ఆ చేంజెస్ ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. ఇక ఆ వీడియోలోకి వెళ్తే మన ఇండియా నుండి బయట దేశానికి వెళ్ళాలి అనుకునే వాళ్ళ డెస్టినేషన్ స్పాట్లో అమెరికా ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది అనుకుంటాం. కానీ ట్వంటీ ట్వంటీ లెక్కల ప్రకారం యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కి దాదాపు ముప్పై నాలుగు లక్షల డెబ్బై ఒక్క వేల మంది వెళ్తే అమెరికాకి ఇరవై ఏడు లక్షల ఇరవై నాలుగు వేల మంది వలస వెళ్లారు. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే అరబ్ కంట్రీస్కి వెళ్ళిన వాళ్ళు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇండియాకి రావాలి అనుకుంటారు. కానీ అమెరికా వెళ్ళిన వాళ్ళు అక్కడ సిటిజన్షిప్ కోసం గ్రీన్ కార్డు వస్తే అదొక పెద్ద అచీవ్మెంట్ లా ఫీల్ అవుతారు. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. రెండు వేల ఇరవై మూడులో జరిగిన సర్వే ప్రకారం సిక్స్టీ పర్సెంట్ ఎన్ఆర్ఐలు రిటైర్మెంట్ తర్వాత ఇండియాకి రావాలి అని కోరుకుంటున్నట్టు తెలిసింది. చరిత్రలో ఇండియా నుండి వెళ్ళిన వాళ్ళు ఇంత పర్సంటేజ్లో ఇండియాకి రావాలి అనుకోవడం ఇదే ఫస్ట్ టైం అని చెప్పుకోవాలి. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో అబ్రాడ్లో చదువుకోవాలి అనుకునే ఇండియన్ స్టూడెంట్ అప్లికేషన్స్ అనేవి ఫార్టీ పర్సెంట్ తగ్గిపోయాయి అని ఆక్స్ఫర్డ్ గ్రూప్ సీఈఓ చెప్తున్నాడు. ఫార్టీ పర్సెంట్ అంటే అది చాలా పెద్ద నెంబర్ అని చెప్పుకోవచ్చు. అలాగే ఐఐటిలో చదువుకునే వాళ్ళకి ఆబ్వియస్ గా అబ్రాడ్లోనే హయ్యర్ ప్యాకేజెస్ వస్తాయి. కానీ రెండు వేల ఇరవై ఒకటి లెక్కల ప్రకారం పదివేల మంది ఐఐటి గ్రాడ్యుయేట్స్ లో కేవలం రెండు వందల కంటే తక్కువ మంది మాత్రమే అబ్రాడ్ ఆఫర్ ని యాక్సెప్ట్ చేస్తున్నారు. అందులోనూ మద్రాస్ ఐఐటి నుండి రెండు వేల పదహారులో సిక్స్టీన్ పర్సెంట్ స్టూడెంట్స్ విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే ఇప్పుడు ట్వంటీ ట్వంటీ తర్వాత ఆ పర్సంటేజ్ సెవెన్ పర్సెంట్ కి పడిపోయింది. అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ డ్రాప్ అని చెప్పుకోవచ్చు. అలాగే ఇండియన్ డాక్టర్లకు విదేశాల్లో చాలా డిమాండ్ ఉంటుంది. అలాంటి డాక్టర్స్ లో కూడా మైగ్రేషన్ అనేది ఫార్టీ ఎయిట్ పర్సెంట్ కు పడిపోయింది. అయితే వీళ్ళందరూ విదేశాలకు వెళ్ళకపోవడానికి కారణం ఏంటి? ఎందుకంటే ఇండియాలో కూడా అన్ఎంప్లాయ్మెంట్ అనేది ఇప్పటికీ అలాగే ఉంది. అండ్ మిగతా కంట్రీస్ తో పోలిస్తే మన ఇండియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఇప్పటికీ అలాగే ఉంది. అయినా సరే వీళ్ళు అబ్రాడ్ కి వెళ్ళకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అబ్రాడ్ లో జాబ్ మార్కెట్ పరిస్థితి మనకంటే దారుణంగా ఉంది కాబట్టి. అలాగే ఇప్పటికే జాబ్ చేస్తున్న వాళ్ళని ఉన్న పలంగా జాబ్ నుండి తీసేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో దాదాపు రెండు లక్షల ఇరవై ఆరు వేల మంది ఇండియన్స్ ని జాబ్ నుండి తీసేశారు. అండ్ రెండు వేల ఇరవై ఒకటి నుండి చూసుకుంటే నాలుగు లక్షల కంటే ఎక్కువ మందినే జాబ్ నుండి తీసేశారు. అయితే ఇలాంటి సిచ్యువేషన్ లో కూడా అరవై రోజుల్లో ఇంకొక జాబ్ వెతుక్కోకపోతే ఇండియాకి తిరిగి వెళ్ళిపోవాలి అని అమెరికా వీసా రూల్స్ చెప్తున్నాయి. సో ఒక్కసారి వాళ్ళ సిచ్యువేషన్ ని ఊహించుకోండి. చాలా మంది లక్షల్లో లోన్స్ తీసుకొని వచ్చిన శాలరీ నుండి ఈఎంఐలు కడుతూ కొంతమంది కోట్లు పెట్టి ఇల్లు కొన్నవారు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళని సడన్ గా జాబ్ నుండి తీసేస్తే పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అందుకే చాలా మంది ఎంప్లాయీస్ ఇప్పుడు అక్కడ ప్రొటెస్ట్లు చేస్తున్నారు. అయినా సరే పెద్ద పెద్ద కంపెనీలు ఇప్పటికీ పెద్ద మొత్తంలో ఉద్యోగులను లే ఆఫ్ చేస్తున్నారు. అందుకే ఎంతో మంది తిరిగి ఇండియాకి వస్తున్నారు. అయితే ఇలాంటి సిచ్యువేషన్ లో అమెరికా ప్రెసిడెంట్ ఎలక్షన్స్ లో ట్రంప్ ఇమిగ్రెంట్స్ మీద కొన్ని సీరియస్ కామెంట్స్ చేశాడు. అందులో హెచ్ వన్ బి వీసాలో చాలా మార్పులు చేయబోతున్నట్టు ప్రకటించాడు. దాంతో అమెరికన్లకు ఎక్కువ మొత్తంలో జాబ్స్ వచ్చేలా బై అమెరికన్ హైర్ అమెరికన్ అనే స్లోగన్ తో వెళ్తున్నాడు. అంతేకాదు, నెక్స్ట్ ప్రెసిడెంట్ క్యాండిడేట్ గా ఉన్న వివేక్ రామస్వామి ఒక ఇండియన్ ఆరిజిన్ అయినా సరే హెచ్ వన్ బి వీసా అనేది అమెరికాకి ప్రమాదం అని చెప్తున్నాడు. ఒకవేళ ఇది ఇంప్లిమెంట్ అయితే కొత్తగా మాస్టర్స్ కంప్లీట్ చేసుకున్న స్టూడెంట్స్ కి అక్కడ ఉద్యోగాలు రాకపోగా ఇప్పటికే అక్కడ ఉద్యోగాలు చేసుకుంటున్న ఐదు నుండి ఏడున్నర లక్షల మంది భారతీయులు ఇండియాకి వెళ్లాల్సి వస్తుంది అని అమెరికన్ కాంగ్రెస్ తో పాటు అమెరికన్ లా మేకర్స్ చెప్తున్నారు. కానీ చాలా అమెరికన్ కంపెనీలు ఇండియన్ టాలెంట్ ని యూజ్ చేసుకుని డెవలప్ అయినవే ఉన్నాయి. అండ్ ప్రతిసారి యాపిల్ కంపెనీ కొత్త ఐఫోన్ ని లాంచ్ చేసేటప్పుడు అందులో చాలా మంది ఇంజనీర్స్ మన ఇండియన్స్ దాన్ని ప్రజెంట్ చేయడం మనం చూసే ఉంటాం. సో దీన్ని బట్టి మన ఇండియన్స్ అమెరికన్ టెక్ కంపెనీలో ఎంత ఇంపార్టెంటో మనం అర్థం చేసుకోవచ్చు. సో అలాంటి ఇండియన్స్ ని పక్కన పెడితే అమెరికాకే నష్టం అని కూడా అక్కడ లా మేకర్స్ చెప్తున్నారు. అంతేకాదు, అమెరికాలో నూట యాభై ఐదు ఇండియన్ కంపెనీలు one lakh twenty five thousand jobs ని అమెరికన్లకు ప్రొవైడ్ చేస్తున్నాయి. అయితే ఈ హెచ్ వన్ బి వీసా అనేది మొట్టమొదటిసారి నైన్టీన్ నైన్టీలో అప్పటి జార్జ్ బుష్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఎందుకంటే అమెరికా ఎకానమీ పరంగా డెవలప్ అవుతుంది కాబట్టి వాళ్ళకి స్కిల్డ్ ప్రొఫెషనల్స్ అవసరం ఉంది. అది వాళ్ళ ఎకానమీని బూస్ట్ చేస్తుంది. అందుకే హెచ్ వన్ బి వీసాని తీసుకొచ్చింది. ఫస్ట్ టైం ఎనభై ఐదు వేల హెచ్ వన్ బి వీసాలను రిలీజ్ చేస్తే అందులో ఇరవై వేల వీసాలు అక్కడ చదువుకున్న స్టూడెంట్స్ కోసం కేటాయిస్తే మిగతా అరవై ఐదు వేల వీసాలు కేవలం అక్కడికి జాబ్ చేయడానికి వెళ్లే వాళ్ళ కోసమే కేటాయించారు. అయితే వీసా అలాట్మెంట్ అనేది డ్రా సిస్టమ్ లో పెట్టేవారు. అంటే హెచ్ వన్ బి వీసా కావాలి అనుకునే వాళ్ళు వాళ్ళ అప్లికేషన్ ని యుఎస్సిఐఎస్ కి సబ్మిట్ చేసేవాళ్ళు. సో దానికి అప్లై చేయాలి అంటే అప్లికెంట్ కి అమెరికన్ కంపెనీ ఇచ్చిన ఆఫర్ లెటర్ ఉండాలి, దాంతోపాటు గ్రాడ్యుయేషన్ కూడా ఉండాలి. అలాంటి వాళ్ళ అప్లికేషన్ ని తీసుకుని డ్రా బాక్స్ లో వేస్తే అందులో నుండి ఎవరి అప్లికేషన్ వస్తే వాళ్ళకి వీసా అలాట్ అవుతుంది. అండ్ ఇది పూర్తిగా వాళ్ళ లక్ మీద డిపెండ్ అవుతుంది. అయితే దీనివల్ల ఇప్పటి వరకు మన ఇండియన్సే బెనిఫిట్స్ పొందుతూ వచ్చారు. అంటే హెచ్ వన్ బి వీసా పొందుతున్న ప్రతి నలుగురు క్యాండిడేట్స్ లో ముగ్గురు మన ఇండియన్సే ఉండేవారు. కానీ ఇప్పుడు ఈ లాటరీ సిస్టమ్ ని తీసేసి మెరిట్ సిస్టమ్ ని తీసుకొని రాబోతున్నారు. దాంతో ఇండియన్స్ కి పెద్ద దెబ్బ పడబోతుంది. అయితే ఇండియన్స్ చాలా టాలెంటెడ్ కదా, మనకెందుకు లాస్ వస్తుంది అని మీరు అనుకోవచ్చు. కానీ ఈ మెరిట్ సిస్టమ్ ఎలా పనిచేస్తుందో క్లియర్ గా మాట్లాడుకుందాం. ఈ మెరిట్ సిస్టమ్ లో వీసా అప్లికెంట్ కి పాయింట్స్ ఇస్తారు. వాటికి క్రైటీరియా ఏంటంటే age, education, English language, salary. వీటికి కొన్ని పాయింట్స్ ఇస్తారు. అన్నిట్లో కలిపి థర్టీ పాయింట్స్ స్కోర్ చేయాలి. సో ఎవరికి ఎక్కువ పాయింట్స్ వస్తే వాళ్ళకి మెరిట్ లిస్ట్ లో వీసా ఇవ్వబడుతుంది. అయితే దీంట్లో మన ఇండియన్స్ కి వ్యతిరేకంగా ఉన్న క్రైటీరియా గురించి మాట్లాడుకుంటే ముందుగా ఏజ్ గురించి మాట్లాడుకోవాలి. ఏజ్ క్రైటీరియా ప్రకారం దీనికి టెన్ పాయింట్స్ ఉంటాయి. అయితే ఇరవై ఆరు నుండి ముప్పై ఏళ్ళు ఉన్న వారికి మాత్రమే టెన్ పాయింట్స్ ఇస్తారు. ఆ తర్వాత ముప్పై నుండి ముప్పై ఐదు ఏళ్ళు వాళ్ళకి ఎయిట్ పాయింట్స్ ఇస్తారు. అండ్ థర్టీ సిక్స్ నుండి ఫార్టీ ఏజ్ ఉన్న వాళ్ళకి Six points. ఇలా ఏజ్ పెరుగుతున్న కొద్దీ పాయింట్స్ అనేవి తగ్గుతూ వస్తాయి. అయితే అమెరికాలో హెచ్ వన్ బి వీసా నుండి బెనిఫిట్స్ పొందుతున్న వాళ్ళలో దాదాపు ముప్పై నుండి నలభై ఏళ్ల మధ్యలో ఉన్న వాళ్ళు మాత్రమే అని అమెరికన్ డేటా చెప్తుంది. అంటే మన ఇండియన్స్ కి ఇందులో సిక్స్ నుండి ఎయిట్ పాయింట్స్ మాత్రమే వస్తాయి. సెకండ్ క్రైటీరియా చూస్తే ఎడ్యుకేషన్. దీని ప్రకారం అమెరికాలో science, technology, engineering and mathematics లో అక్కడ డిగ్రీ చేసిన వాళ్ళకి ఏకంగా థర్టీన్ పాయింట్స్ ఇస్తారు. అలాగే ఫారెన్ లో డిగ్రీ చేసి వచ్చిన వాళ్ళకి కేవలం ఫైవ్ పాయింట్స్ మాత్రమే ఇస్తారు. అయితే మన ఇండియన్స్ విషయంలో చాలా మంది ఇక్కడ బీటెక్ చేసి మాస్టర్స్ కోసం మాత్రమే అమెరికాకి వెళ్తారు. సో ఇక్కడ మన ఇండియన్స్ కి కేవలం ఐదు పాయింట్లు మాత్రమే వస్తాయి. అండ్ నెక్స్ట్ క్రైటీరియా వచ్చేసి లాంగ్వేజ్. సో లాంగ్వేజ్ లో ఫ్లూయెన్సీ అనేది లేకపోతే జీరో పాయింట్స్ కూడా ఇచ్చే ఛాన్స్ ఉంది. అయితే ఇండియాలో కేవలం ట్వంటీ పర్సెంట్ పీపుల్ మాత్రమే ఇంగ్లీష్ మాట్లాడగలుగుతారు. అందులోనూ ఫోర్ పర్సెంట్ మాత్రమే ఫ్లూయెంట్ గా మాట్లాడగలుగుతారు అని ఒక రిపోర్ట్ చెప్తుంది. అయితే మన దగ్గర ఐఎల్స్, టోఫెల్స్ రాసి వెళ్లే వాళ్ళలో కూడా కేవలం చాలా తక్కువ మంది మాత్రమే ఫ్లూయెంట్ గా మాట్లాడే వాళ్ళు ఉంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి శాలరీ. కొత్త రూల్ ప్రకారం ఒక ఇండియన్ ఇమిగ్రెంట్ కి ఒక నేటివ్ అమెరికన్ కంటే త్రీ హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ శాలరీ వస్తే వాళ్ళకి థర్టీన్ పాయింట్స్ వస్తాయి. అంటే ఎగ్జాంపుల్ కి ఒక అమెరికన్ కి లక్ష డాలర్ల జీతం వస్తే అదే ఇండియన్ కి మూడు లక్షల డాలర్లు వస్తేనే థర్టీన్ పాయింట్స్ యాడ్ అవుతాయి. తక్కువలో తక్కువ వన్ ఫిఫ్టీ పర్సెంట్ శాలరీ ఎక్కువ వచ్చినా సరే వాళ్ళకి కేవలం ఐదు పాయింట్లు మాత్రమే ఇస్తారు. కానీ రియాలిటీలో ఎకనామిక్ పాలసీ ఇన్స్టిట్యూట్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం మన ఇండియన్స్ కి ఎక్కువ శాలరీ ఇవ్వడానికి బదులు వాళ్ళకంటే ఫార్టీ సిక్స్ పర్సెంట్ తక్కువ శాలరీ ఇస్తున్నారు. సో ఇక్కడ కూడా ఇండియన్స్ కి స్కోర్ అనేది డ్రాప్ అవుతుంది. అయితే వీటన్నిటిని మనం క్యాలిక్యులేట్ చేస్తే మన వాళ్ళకి కేవలం సెవెంటీన్ పాయింట్స్ కంటే తక్కువ వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ ఇంకొక మ్యాటర్ ఏంటంటే మన ఇండియన్స్ లోనే థర్టీ పాయింట్స్ కి దగ్గరగా తెచ్చుకునే వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఒక లక్ష మంది ఇండియన్స్ కి ట్వంటీ ఎయిట్ నుండి థర్టీ పాయింట్స్ వస్తాయి అనుకుంటే అప్పుడు కూడా అందులో లాటరీ బేస్ తో వీసా అలాట్ చేసే ఛాన్స్ ఉంది. అంటే ఫిల్టరేషన్ అనేది ఏ లెవెల్లో ఉండబోతుందో అర్థం చేసుకోవచ్చు. దీన్ని బట్టి చూస్తే ఇండియాలో సరిగ్గా చదవని వాళ్ళు కూడా అమెరికా వెళ్ళిపోయి ఏదోలా జాబ్ సంపాదించి సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఇదొక పెద్ద డ్రాబ్యాక్ అవబోతుంది. అంటే టాలెంట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఆపర్చునిటీస్ అనేవి దొరుకుతాయి, అది అమెరికాలో అయినా సరే ఇండియాలో అయినా సరే. సో ఈ భూమి మీద బ్రతకాలి అంటే మనల్ని మనం నిరూపించుకుంటే తప్ప బ్రతకలేని సిచ్యువేషన్ వస్తుంది. అయితే టాలెంట్ లేని వాళ్ళకి బ్రతికే హక్కు లేదా, వాళ్ళు ఎప్పటికీ లో లెవెల్లోనే ఉండిపోవాలని కొంతమంది అనుకోవచ్చు. సో ప్రజలందరికీ టాలెంట్ పరంగా ఆర్థికంగా ఎదిగే హక్కు ఉంది అని మన ఇండియాలో రిజర్వేషన్ సిస్టమ్ ను పెట్టారు. అండ్ ఎకనామికల్ వీకర్ సెక్షన్ పేరుతో రిజర్వేషన్ కూడా తీసుకొచ్చారు. అండ్ ఎగ్జాక్ట్ గా అమెరికా కూడా నేటివ్ అమెరికన్ల జీవితాలను కాపాడడానికి ఎక్కువ టాలెంట్ ఉన్న ఇమిగ్రెంట్స్ ని తగ్గించి వాళ్ళ నేటివ్ అమెరికన్లకు ఉపాధి కల్పించబోతుంది. అయితే దీనివల్ల అక్కడ కంపెనీలు లాస్ అవుతాయి కదా అని మనం అనుకుంటాం. కానీ నేటివ్ అమెరికన్లలో అన్ఎంప్లాయ్మెంట్ అనేది పెరిగిపోతే అది ఖచ్చితంగా క్రైమ్ రేట్ ని పెంచుతుంది. దాంతోపాటు నెమ్మదిగా ఇమిగ్రెంట్స్ మీద అటాక్స్ పెరుగుతాయి అండ్ ఇమిగ్రేషన్ కి అగేన్స్ట్ గా ప్రొటెస్ట్లు జరుగుతాయి. ఇన్ఫాక్ట్ రెండు వేల పదహారులో ట్రంప్ గెలవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇమిగ్రేషన్ ని తగ్గిస్తామని చెప్పడం వల్లనే ట్రంప్ కి sixty four percent vote bank పెరిగింది. కాబట్టి ఇక్కడ టాలెంట్ కన్నా ముఖ్యంగా స్కిల్స్ లేని అమెరికన్లకు స్కిల్స్ నేర్పించి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ పెరిగేలా చేయడమే ట్రంప్ గవర్నమెంట్ Main agenda. దాంతో మళ్ళీ ప్రెసిడెంట్ గా గెలవచ్చు అనేది కూడా ట్రంప్ ఆలోచన. అయితే కాయిన్ కి టూ సైడ్స్ ఉన్నట్టే మన వాళ్ళకు టాలెంట్ ఉంది. సో టాలెంట్ ఉన్న వాళ్ళకి అన్యాయం జరుగుతుంది అనేది ఒక కోణం అయితే, ఇంకొక సైడ్ చూస్తే మన దేశాన్ని వదిలేసి అక్కడికి వెళ్ళి వాళ్ళ అవకాశాలను లాక్కొని అక్కడ మన డామినేషన్ చూపించి కొన్నిసార్లు నేటివ్ అమెరికన్లు అసలు ఇది మన దేశమైనా అనుకునేంతలా అక్కడ వాళ్ళ జనాభా పెరిగిపోవడం, ఇవన్నీ కాయిన్ కి ఇంకొక సైడ్ అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు అక్కడ ఉన్న అమెరికన్లు కూడా ఒకప్పుడు వలస వచ్చిన వాళ్ళే. అందుకే మొన్నటి వరకు ఫ్రెండ్లీ ఇమిగ్రేషన్ పాలసీలు ఉండేవి. కానీ ఒకసారి దేశం నిండిపోతే బయట నుండి వచ్చిన వాళ్ళు మనల్ని తొక్కేస్తున్నారు అని అనిపిస్తే ఇలాంటి పాలసీలు రావడం కూడా తప్పులేదనిపిస్తుంది. సో దీని గురించి మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి? మీరు ఇమిగ్రేషన్ కి సపోర్ట్ చేస్తారా, లేదంటే ట్రంప్ చేసేది కరెక్టే అనుకుంటున్నారా? కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.